ఇంటే అని ఒకవేళ అటు ఇటు దారి తప్పిన కుటుంబం భారాన్ని మోస్తూనే ఈరోజు ఈ వ్యాపారాలన్నీ మా ఆడబిడ్డలు చేస్తున్నారు తొందరలోనే మహిళా సంఘాలకు డ్రస్సులు రానట్టునే డిజైన్ కూడా అయిపోయినాయి సంవత్సరానికి రెండు మంచి జతల చీరలు ఏ సంఘం మీటింగ్ పోయినా మీరు ఆత్మగౌరవంతో ఒక మంచి డ్రెస్ కోడ్తో మంచి క్వాలిటీ ఉన్న వాటిని ఇవాళ ప్రతి ఆడబిడ్డకు రెండు చీరలు ఇవ్వాలి అని చెప్పి దాదాపుగా నాకు తెలిసి అరవై ఏడు లక్షల మందికి కోటి ముప్పై లక్షల పైగా చీరలు ఒక్కొక్కరికి రెండు జతల చీరలు సంవత్సరానికి ఇవ్వాలని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలు మీ చీరల కోసమే ఈరోజు మా ఆడబిడ్డలకు మీ సోదరుడుగా ఈరోజు మీకు చీరలు కానుకగా ఇవ్వాలని సంఘంలో చేరిన సభ్యులకు ప్రతి సంవత్సరం రెండు చీరలు ఇవ్వాలని ఇలా ప్రభుత్వం తీసుకున్నాం వాటి కూడా చాలా నాణ్యతతోని గతంలో పిట్టలను బెదిరించడానికి పొలాల కట్టే చీరలు ఇచ్చారు చీరలు ఇవ్వగానే తీసుకుపోయి మన జొనసేనకాడను లేకపోతే మన సర్దసేనకాడను మన దగ్గర ఎక్కువ కదా పిట్టలు వాళ్ళకుట్టుకోవడానికి అవి తీసుకొని పోయి బెదురు కోసం కట్టేటోళ్ళం అట్లా కాకుండా ఇవ్వాల మన సొంత ఆడబిడ్డ పండుగపూట పూట ఇంటికి వస్తే ఎట్లయితే మనం బట్టలు పెడతాం అంత నాణ్యతతో కూడుకున్న రెండు జల్ల చీరలు సీతక్క నాయకత్వంలో ఈరోజు మీకు ఆ చీరలు కూడా ఇవ్వాలని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకునే ఇవన్నీ కూడా మీ ఆశీర్వాదం ఉండబట్టి మీరు అండగా నిలబడబట్టే ఇన్ని కార్యక్రమాలను మనం చేసుకుంటున్నాము ఇవన్నీ భవిష్యత్తులో ఇంకో కొనసాగాలి అంటే మీరు సంపూర్ణంగా మద్దతు పలకాలి ఏ కుటుంబం కూడా ఒకటే రోజు ఒకటే సంవత్సరంలో అన్ని సమస్యలు తీరం మనం ఇల్లు కట్టాలన్నా ఇంటి ముందర అలుక్కోవాలన్నా పండగ చేసుకోవాలంటే కూడా ఇల్లు అలకంగానే పండగ అవుతుందని పెద్దలు అన్నారు కదా అట్లనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ వస్తున్నాం మళ్ళా చాలా రోజులకు మళ్ళీ మిమ్మల్ని వంటిటికే పరిమితం చేసిన పరిస్థితి నుంచి మళ్ళీ బయటకు వచ్చి మీరు మీ స్వయంగా మళ్ళా పనులు కార్యక్రమాలు తీసుకునే స్టేజ్కి ఈరోజు మనం వచ్చినాం ఇక్కడ నుంచి ఇంకా వ్యాపారంలో వేగంగా ముందుకు పోవడానికి అవసరమైన ప్రణాళికలు చేస్తాం నేను చీఫ్ సెక్రటరీ గారికి అదేవిధంగా దివ్య రాజేంద్రన్ గారు కూడా నా సూచన ఒకటే ఈరోజు మీరు రూరల్ అండ్ అర్బన్ రెండింటిని సపరేట్గా చూస్తున్నారు రూరల్ అర్బన్ లేదు తెలంగాణలో మహిళలలో ఒక్కటే కార్పొరేషన్లో హైదరాబాద్లో ఉంటే ఒక రకము లేకపోతే ఇవాళ నారాయణపేటలో ఉంటే ఇంకో రకం కాదు మహిళలు అంటే తెలంగాణలో మహిళలందరూ ఒక్కటే దీన్ని మొత్తం ఒకటే విధానంతో తీసుకొని ముందుకు రావాలి దీనికి సంబంధించి ఒక ప్రత్యేకంగా మొత్తం వ్యవస్థను ఏర్పాటు చేయాలి హైదరాబాదులో ఉన్న వాళ్ళు ఎవరు మా నారాయణపేటో మక్తళ్ళ నుంచో లేకపోతే దేవరకద్ర నుంచో కొడంగల్ నుంచో లేకపోతే కల్వకూర్ తాచంపేట నుంచో మక్తల నుంచి పోయిన వాళ్ళే హైదరాబాద్లో ఉన్నారు ఎవరు ఉన్నా చుట్టాలే కదా మనోళ్ళే కదా ఎవరైనా ఇక్కడైనా అక్కడైనా అందుకే ఇప్పుడు అర్బన్ వేరు పట్టణ ప్రాంతాలు వేరు గ్రామీణ ప్రాంతాలు వేరు మహిళా కానీ గత ప్రభుత్వం నిర్ణయాలు ఉన్నాయి ఇప్పుడు అట్లా కాకుండా మహిళలు అంటే మహిళలందరూ ఒక్కటే తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది మహిళల్ని స్వయం సహాయక సంఘాలలో